చిన్నప్పుడు ఒక విషయం చూశానండి. అది రెగ్యులర్గా మేము ఆ ఇంటి లైన్లో ఉండేవాళ్ళమే, చూశాను. మనసు చాలా బాధ అనిపించింది. గుర్తుకొచ్చినప్పుడల్లా బాధ అనిపిస్తుంది. ఏంటంటే ఓ ముసలాయన ఉండేవారు, వాళ్ళ ఆవిడ చనిపోయారు, ఆయన ఒక్కరే ఉండేవారు. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు. ఆయనకి ముగ్గురు పిల్లలు, ఒక ఆడపిల్ల ఉండేది. ముగ్గురు పిల్లలకి ఏదో జాబ్ చేసుకుంటున్నారు, అన్నీ బాగానే ఉండేది. కానీ ఇల్లులన్నీ వాళ్ళందరూ పక్క, ఒక విషయం ఏంటంటే ఇల్లుని పక్క పక్క ఉండేవి. వీళ్ళు ఆ ముసలాయన కొన్న దాని జాగాలోనే ఇల్లు కట్టుకున్నారు. చిన్నప్పుడు చాలా, అప్పుడు నేను చాలా చిన్నవాడిని. జూలు అక్కడక్కడ సినిమా వచ్చింది గుర్తుకుందా, పైలా పచ్చేసి ప్రాణి. ఆ ముసలాయనకి వాళ్ళు ఏమాత్రం కేర్ చేసేవారు కాదు, కొడుకులు తిట్టేసేవారు. కోడలు కూడా ఏంటంటే అన్నం కూడా కంచం విసరడం నేను స్వయంగా చూశాను. ఇష్టమైన తిట్టడం, ఆయన భోజనం చేసిన చోట నీళ్ళు ఇలా జల్లుతూ వెళ్ళిపోవడం. అది తర్వాత ఒకసారి కొడుకు ఇలా భుజం పట్టి తోసేసాడు. నిజంగా జరిగింది. అప్పటికి అప్పటికే ఆయనకి ఉంటాయి డెబ్బై పైన ఉంటాయి. ముగ్గురు పిల్లలు, ఆడపిల్ల వచ్చినా పట్టించుకోదు కాదు, ఏదో తిట్టేసి వెళ్ళిపోతుండేది. నువ్వు అలా ఇచ్చావా, ఇలా ఇచ్చావా, వాళ్ళకి అలా ఇచ్చావా. యాక్చువల్గా ఏంటంటే అతనికి ల్యాండ్ ఉండేది అనుకుంటాను. ఆ ల్యాండ్ మీద వీళ్ళు ఇల్లు ఉండే పక్క పక్కన కట్టుకున్నారు అనుకుంటాను. బాగానే కొన్నాడు పాపం, ఏదో ఉద్యోగం చేశాడు, పెంచాడు. నాకు ఇప్పుడు గుర్తొస్తున్నది సీన్ చూస్తుంటే అప్పటి విషయం. పెట్టుకున్నాడు. ఇప్పుడు పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయిపోయి వాళ్ళు ఏ డెబ్బై దగ్గర పైన అయిపోయి ఉంటారేమో. అప్పటికే వాళ్ళు పెద్దవాళ్ళు. ఎందుకంటే ఇది ముసలానికి చిన్న వయసులో పెళ్ళి అయిపోయినట్టుంది. మనుషుల తత్వం ఏంటంటే ఇది మరి ఘోరంగా ఉన్నారు. ఒక్కొక్క ముద్ద పెడుతున్నప్పుడు తిడుతూ కరెక్ట్ కాదు. అదే ఆడ కావచ్చు మగ కావచ్చు, oldage అంత వృద్ధాప్యమా, వృద్ధాప్యానికి అంత హీనత, గౌరవం లేదా? కష్టపడ్డారు కదా, ప్రతి అడ్డపైన మనిషిని మాట్లాడ్డారు కదా. ఓ పావలా తేవడానికి ఎవరు ఎంతమంది ఆ చుట్టుపక్కల పనిచేసే చోట్ల ఎంతమంది కుట్రలు పని ఉంటారు. ఆ రూపాయి తేవడానికి అతను ఎంత ఇబ్బంది పడి ఉంటాడు. ఎన్నిసార్లు భోజనం మానేసి టీ కాఫీలు తాగాడు. కనీసం ఆలోచన లేదా, ధర్మం లేదా? వాళ్ళు కూడా జాబులు చేసేవారు కదా.